యోమిక, హ్యాపీ birthday యోమిక.
అమ్మా, ఒక సోఫా అక్కడ చేతిలో పడేశారు.
అది సోఫా కాదులేరా, అది bean bag bean bag bean bag.
ఓ Bag.
Yami Yami, నీ birthday కి ఏం కావాలి చెప్తావా? ఏం కావాలి నీ birthday కి? పెద్దగా చెప్పు, ఏం కావాలి నీ birthday కి? అరే అరే, ఆ బెల్ట్ ఊడిపోయిందిరా.
టై నా టై
నీ టై నువ్వు వేసుకోలేదుగా. ఏం కావాలి నానా?
నువ్వేందో సైడ్గా పట్టట్లే ఆ టై, అది ఊడిపోయి నువ్వు పిన్నిస్ పట్టట్లే.
పిన్నీస్ పెట్టట్లే. యమి ఉండరా, అమ్మ ఏదో చెప్తుంది. యమి, నీ birthday కి ఏం కావాలి?
నాకు
షూస్ కావాలా?
క్యాచెస్.
నాకు
టయ్యా?
టై టై
కేకా? ఓకే, ఇంకా
నాకు బటర్ఫ్లై
బటర్ఫ్లై డ్రెస్ కావాలా?
బటర్ఫ్లై డ్రెస్ ఆల్రెడీ ఉంది, బటర్ఫ్లైది కాదు. బటర్ఫ్లై ఎలా ఉందో వేసుకున్న వెనక ఒకటి.
నానా ఏం నానా డ్రెస్ బాగా వేసుకో.
అమ్మా, వెనక వేసుకుంటేనే బటర్ఫ్లై వింగ్స్ కనిపిస్తాయి.
అవునా?
అవును, ఇక్కడ బటర్ఫ్లై ఫేస్ అన్ని అన్ని అన్ని
అది ఏంటిది అమ్మా?
అదేం లేదు చిన్ను, జస్ట్ ఓన్లీ మనం ఫుడ్ తింటాం కదా బయట భోజనానికి వెళ్ళినప్పుడు, paper food paper food plate.
కనిపిస్తాయి.
సరే, మనం ఈరోజు టెంపుల్కి వెళ్దామా? రెడీ అయిపోయి స్నా అన్న school కి వెళ్ళాక స్నానం చేసి టెంపుల్కి వెళ్ళిపోదామా? లేకపోతే ఈవినింగ్ వెళ్దామా?
ఈవినింగ్.
ఈవినింగ్ వెళ్దామా? సరే. చిన్న ఇట్రా, అది ఐడి కార్డ్ బాగా పెద్దగా ఉంది, కొంచెం చిన్న చేస్తాను ఇలారా గగన్, చిన్న చేస్తారా ఐడెంటిటీ కార్డ్. షూ, నువ్వు కాలర్ సరిగ్గా వేసుకోలేదు, నువ్వు అన్నీ నేర్చుకోవాలి. నువ్వు ఇంకా చిన్నోడు అనుకుంటున్నావే, నువ్వు పెద్దోడు అయిపోతున్నావు, అర్థమైందా?
ఇస్తాను.
హైట్ నీకంటే చిన్నే చిన్ను, నీకంటే పెద్ద.
బెడ్రూమ్లో
నువ్వు పెద్దోడు కాదు, వాడు పెద్దోడు. నీ పేరేంటి?
ఇదిగో, నువ్వు పెద్దలు, నేను ఒక పేటకు వచ్చిండనే I'm bigger than you.
నే Okay.
You size size
What what ఏంటి సైజా?
Size అంట.
ఎందుకు?
Devi top bus size
సరే యమి, అన్న వచ్చాక, అన్న వెళ్ళిపోయాక మనం వెళ్ళిపోయి మళ్ళీ నీకు ఇంకో దోశ కావాలా? దోశ పెట్టాలా? ఓకే పెడతా. పద, బస్సు వస్తుందిలే, చూడుపో.
బస్సు వస్తుంది.
చూడుపో, నువ్వు కూడా బస్సు వస్తుంది.
సో ఇంక అట్లాగా గగన్ వెళ్ళిపోయాడండి ఈరోజు school కి. యోమిక అయితే ఇంట్లోనే ఉంది. ఎందుకంటే యోమికాకి సాటర్డే అయితే స్కూలే ఉండదన్నమాట. ప్రతిరోజు ఇక్కడ కిచెన్లోకి ఎండ వస్తుందండి. ఎండలో అయితే కూర్చోబెడతాను యోమిని. సో నేను కూడా ఎండలో ఉంటానన్నమాట. కనీసం five to ten minutes fifteen minutes ఉంటే మంచిదండి. కనీసం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఉన్నా కూడా మంచిదే. సో యోమిక ఇంకా చిన్నది కదండి, క్యూట్ అనిపిస్తుంది అనమాట నాకు. చిన్న పిల్లలు మెత్తగా ఉంటారండి, అసలు ఎంత మెత్తగా ఉంటారంటే భలే మెత్తగా ఉంటారు. అందుకే పిల్లల్ని చూసిన వెంటనే ఎంత కోపంలో ఉన్నా కానీ ఆ కోపం అనేది తగ్గిపోతుంది అనమాట. అసలు తన birthday కదా, తన birthday ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నుండి, అంటే వన్ మంత్ ముందు నుండే అమ్మ నా birthday నా birthday నాకేం కొంటున్నావు నాకేం కొంటున్నావు చెప్పు చెప్పు అని అబ్బా మామూలు సతాయిచ్చేది కాదండి, చాలా సతాయిచ్చేది అసలు. ఎంత సతాయిచ్చేదంటే నాకు ఇంకా చిరాకు వచ్చేదన్నమాట. అబ్బా నీ birthday లేవే, నీ birthday వస్తుంది లేవే, గమ్ముకుంటవే బాబు అని చెప్పి అట్లా ఇట్లా అంటూ ఉండేదాన్ని అనమాట. పిల్లలు పట్టిందే పట్టు అన్నట్టు, సో ఏది పట్టుకుంటే అదే చేస్తూ ఉంటారండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేను దోశలు వేస్తున్నానండి వీళ్ళకైతే. అంటే ఎక్కువగా వీళ్ళ గురించి ఆలోచిస్తానండి. అంటే వీళ్ళకి ఫుడ్ విషయంలో అయినా, అంటే లటక్కన మనం ఏదైనా చేసి పెట్టేయడానికి వీలుగా, వీళ్ళకి ఆకలేస్తే మళ్ళీ ఉండలేరు. ఒక్కొక్కసారి అన్నం సరిగ్గా తినరనమాట కర్రీ వేసుకొని. సో అట్లా అన్నీ నేనైతే రెడీగా పెట్టుకుంటానండి వీళ్ళ కోసం. అదిగాక మా ఇంట్లో అన్ని వర్క్స్ నేనే చేసుకుంటానండి. మన బిజినెస్ దగ్గర నుంచి అన్నీ నేనే చేసుకుంటానన్నమాట. సో అందుకు ఫుడ్ అయితే రెడీగా పెట్టుకుంటా. వీళ్ళకి ఏదైనా అడిగితే వెంటనే వేసిచ్చేస్తే నాకైతే ఒక పని అయిపోతుంది అనే ఉద్దేశంతో వెంటనే చేసుకుంటానండి. అన్నీ అట్లా పెట్టేసుకుంటానన్నమాట. బిఫోర్ ఇంత ప్లానింగ్ లేకుండా ఉండే, బట్ ఇప్పుడైతే పెద్ద ప్లానింగ్లో ఉన్నాను. ఎందుకంటే మనం ఏదన్నా ఒకటి అనుకుంటే అది ఖచ్చితంగా చెయ్యాలండి, లేకపోతే ఇంకా మనసు అనేది ఊరుకోదన్నమాట. సో నా మీద చాలా బాధ్యతలు ఉన్నాయండి. మెయిన్లీ పిల్లల బాధ్యతలు, పిల్లలకి మనం ఏదో ఒకటి చేసి పెట్టాలి అనే బాధ్యతలు ఉండే. సో ఇప్పటికి కూడా నాకు కామెంట్స్ అనేవి పెడతా ఉంటారు, మీరు పెళ్లి చేసేసుకోవచ్చు కదండి, ఎందుకు చిన్న వయసే కదా అది ఇది అని చెప్పి. సో నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి నైన్టీన్ నైంటీ సిక్స్ అండి. ఇప్పుడు నాకు ఎగ్జాక్ట్ ట్వంటీ నైన్ ఇయర్స్ అనమాట. సో అంటే చాలామంది పెడుతున్నారు నాకు చేసేసుకోవచ్చు కదా పెళ్ళి అని చెప్పి. సో ఆ పెళ్ళి అనేది ఒక టైప్ ఆఫ్ డెసిషన్ అండి. సో దానికనేది మనము ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇమీడియట్లీగా డెసిషన్స్ అనేవి తీసుకోలేమన్నమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో దాని మీద నాకైతే ధ్యాస లేదండి. బట్ మెయిన్‌లీ ధ్యాస ఉంది ఫ్యామిలీ, నెక్స్ట్ ఫినాన్షియల్ కండిషన్ మీద, కిడ్స్ మీద ఎక్కువ ఉందన్నమాట. సో బట్ మనం ఏంటంటే మన పని మనం కానిచ్చుకుంటా వెళ్ళాలి అండి. ఒకదాని గురించి మనం వెయిట్ చేయకూడదు. లైఫ్లో కొన్ని goals, నాకు కొన్ని goals ఉన్నాయండి. ఆ goals అనేవి ముందు నేను నెరవేర్చుకోవాలన్నమాట. సో అప్పుడు ఇంకా వేరే దాని గురించి ఏమన్నా ఆలోచిస్తే ఆలోచించవచ్చండి. కానీ నేను ఎక్కువగా కిడ్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తానన్నమాట. అసలు కిడ్స్ సిచ్యువేషన్ ఏంది, ఎప్పుడు వాళ్ళకు ఒక లోటు రాకుండా ఉండడానికి సో చాలా ఆలోచిస్తానండి. యోమికా birthday, యోమికా birthday అని చెప్తున్నాను అనమాట. దానికి చాలా ఇష్టం అండి. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. సాటర్డే వచ్చేసింది, లేకపోతే school కి వెళ్ళి చక్కగా చాక్లెట్స్ అవి ఇచ్చేదండి. ఇంకా మండే రోజు ఇప్పిద్దాంలే అని చెప్పి ఇంకా నేను కూడా గమ్ముగా అయిపోయానండి. చాలామంది నాకు మెసేజెస్ పెడుతున్నారు కాబట్టి చెప్తున్నానండి marriage గురించి. సో దానికంటూ మనము తొందరగా నిర్ణయాలు తీసుకోకూడదండి, బాగా ఆలోచించాలన్నమాట. ఎంత ఆలోచిస్తే అంత బెటర్ అని నా ఒపీనియన్ అనమాట ఏదైనా marriage విషయంలో అయితే. సో ఎక్కువగా నేను అలానే ఆలోచిస్తూ ఉంటానండి. అలా అని చెప్పి మనం ఏదో ఏకాఏకిగా పోయి మన డెసిషన్స్ అనేవి తీసుకోవడం కాదు. సో ప్రజెంట్ అలాంటి ఆలోచన అయితే నాకు లేదండి. ఇంకా ఫ్యూచర్ అంటారా, నాకు కొన్ని goals ఉన్నాయి. సో నా ఏజ్ కూడా చిన్నదే, అందరూ థర్టీ ఫైవ్, ఫార్టీ ఫైవ్, ఫిఫ్టీలో కూడా చేసుకుంటున్నారు. కానీ కొంతమంది అంటారు అప్పుడు చేసుకున్న వేస్టే కదా అని చెప్పి. బట్ ఎవరి ఇదిలో వాళ్ళు చేసుకుంటారండి, ఎవరికి ఎట్లా వీలుంటే అట్లా చేసుకుంటారు పెళ్ళిళ్ళు, సెకండ్ మ్యారేజెస్ అంతే కదండి. ఇంకా నా విషయానికి వస్తే కొన్ని goals ఉన్నాయని చెప్పాను కదండి. మేబీ అవి తీరిన తర్వాత ఏమన్నా నాకు ఆలోచన వస్తే అప్పుడు చూద్దాంలే అనేసి ఉన్నానన్నమాట. బట్ ప్రజెంట్ అయితే అలాంటి ఆలోచన లేదు. మీకైతే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా పెళ్లి గురించి. ఎందుకు చేసుకోరు మీరు, మీకు చిన్న వయసే కదా, ఇంకా చాలా ఏజ్ ఉంది, చేసుకోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటారండి. సో మీరన్నట్టే చేసుకోవచ్చు, కానీ కొన్ని goals ఉన్నాయండి. పిల్లలకి మాత్రం ఏ లోటు రాకూడదనమాట. పిల్లలు చిన్న పిల్లలు, వాళ్ళ తాతయ్య నాయనమ్మ వాళ్ళ బాబాయ్ వాళ్ళందరూ వదిలేసినట్టు మనం వదిలేయలేం కదండి. ఎందుకంటే నేను కన్నాను వాళ్ళని. సో కనినంత మాత్రాన మీరే అన్నీ పెట్టి చూసుకోవాలని కూడా అంటారు చాలామంది. వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా పిల్లల్ని అని కూడా అంటారండి. అది అంటే ఒకటి అంటారు చూసా, మీకు ఒక సామెత చెప్పనా, మీరు తప్పుగా అనుకున్నా పర్లేదు. అంటే చాలామంది అంటారు పీతి తినైనా పిల్లల్ని పెంచాలని అంటారు. మీరు ఎక్కడైనా వినే ఉంటారండి సామెత. పీతి అంటే బాత్రూమ్, బాత్రూమ్ తినైనా పిల్లల్ని పెంచాలి అని అంటూ ఉంటారనమాట. సో మరీ అది తిని పిల్లల్ని పెంచకపోయినా పర్లేదు, కానీ మన కడుపున పుట్టిన పిల్లల్ని మనం వదులుకోలేం కదండి. వాళ్ళు వీళ్ళ నాయనమ్మ, వీళ్ళ తాతయ్య, వీళ్ళ బాబాయ్ వాళ్ళు బెడ్ బ్లడ్ రిలేషన్ వాళ్ళు వదిలేశారు.
వాళ్ళకి మనస్సాక్షి లేదు. వాళ్ళు పశువులు, జంతువులు, జంతువులు పశువులతో సమానం అనమాట వాళ్ళు. పిల్లలకి కనీసం చాలా ఖర్చులు ఉంటాయి, కనీసం వన్ రూపీ కూడా ఇవ్వలేదు అంటే వాళ్ళు జంతువులు. నేను ఆ జంతువుని అవ్వలేను కదండి. సో అందుకే నేను వాళ్ళని ఏ లోటు లేకుండా చూసుకున్నా. ఇది వచ్చే సీరం అండి. దీని పేరు నేను మర్చిపోయి ఉండే, ఈసారి ఎప్పుడన్నా పేరు చెప్తా. ఎల్లో కలర్లో బాటిల్ ఉంటుంది, బి అని వస్తుందండి, సంథింగ్ ఏదో పేరు. ఈసారి మాత్రం చూసి చెప్తా మీకు. ఇది నేను ఒక సెలూన్లో చూసానండి, ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అనమాట. సో ప్రైజెస్ కంపేర్ చేస్తాను. ఇలాంటి బ్యూటీ ప్రొడక్ట్స్ ఏవైనా కానీ ఎక్కువగా అమెజాన్లో తీస్ తీసుకుంటాను నేను బ్యూటీ ప్రొడక్ట్స్ అన్నీ. ఇప్పుడే హెడ్ బాత్ చేసాము. యోమి వచ్చేసి, యోమికి కూడా హెడ్ బాత్ చేశాను. సింపుల్ ఒక గౌన్ వేశాను తనకి. అందరూ అడుగుతున్నారు యోమికి ఏంటి సన్నగా ఉంది అని చెప్పి. చిన్నప్పుడు నేను కూడా ఇట్లే సన్నగా ఉండేదాన్ని అండి. నాకు ఎప్పుడైతే థైరాయిడ్ అటాక్ అయిందో అప్పుడే నేను కొంచెం బొద్దుకొచ్చాను. అదర్వైజ్ నేనైతే సన్నగానే ఉండేదాన్ని అండి, బాగా సన్నగా ఉండేదాన్ని. మీకు ఎప్పుడన్నా పిక్స్ అవి పెడతానులేండి. అది ఉందిగా, ఇంకెందుకు వచ్చావు? సో ఈ గౌన్ వచ్చేసి జుడియోలో తీసుకున్నామండి. ఎంత ఫైవ్ నైంటీ నైన్ ప్రైస్ అనమాట. కాటన్ బాగుంది గౌను. నెక్స్ట్ నా టాప్ వచ్చేసి ఎక్కడో బయట తీసుకున్నానండి. నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు వేర్ చేసేవి కొంచెం మాకు చూపించవచ్చు కదా, మేము కూడా తీసుకుంటామని చెప్పి. సో అవి వచ్చేసి కొంచెం కాస్ట్లీ ఉంటాయండి. అందుకే నేను అంటే కాస్ట్లీ తీసుకుంటారా లేదా అనే ఉద్దేశంతో యూట్యూబ్లో పెట్టాను నేను. అంటే అందరూ మాకు రీజనబుల్ ప్రైస్లో తీసుకురండి, ఇంత ప్రైస్ మేము ఎఫోర్డ్ చేయలేము సో అని చెప్పి చెప్తూ ఉంటారు. బట్ చాలామంది అడిగారండి, మీరు వేర్ చేసే బాగుంటున్నాయి, ఎంత ప్రైస్ అయినా పర్లా మేము తీసుకుంటాము అని చెప్పి. సో నెక్స్ట్ టైం నేను షూర్గా తీసుకొస్తానండి నేను వేర్ చేసే, ఓకేనా? మీకు ఎంత ప్రైస్ అయినా పర్లేదు నేను తీసుకొస్తాను. ఎందుకంటే కొంచెం నేను వేర్ చేసే బ్రాండెడ్ ఉంటాయండి, క్లాత్లు అవి బాగుంటాయి, ఎన్నాళ్ళు వాడినా ఇంకా అలానే ఉంటాయన్నమాట. సో ఏది కంఫర్ట్ అనిపిస్తే అది వేసుకుంటూ ఉంటానండి నేను. అస్సలు కంఫర్ట్ లేనివి అయితే నేను అస్సలు వాడలేను. మెయిన్లీ డ్రెస్సెస్లో అస్సలు యూజ్ చేయలేను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి డ్యాన్స్ వేస్తుంది తన పుట్టినరోజు అని చెప్పి. ఇంకా మంచి Vlog ఉందండి, తన birthday Vlog ఉందన్నమాట. అది కూడా నేను మీతో షేర్ చేస్తాను షూర్గా. వీడియోలు అవన్నీ ఉన్నాయండి. అంటే నాకు వీడియో పెట్టడానికి టైం లేక అలా సైలెంట్ అయిపోయానండి. సో ఈరోజు వ్లాగ్స్ వస్తాయి, వీలైతే రోజుకొకటి అలా పెట్టడానికైతే చూస్తానండి.
హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా?
ఇక్కడ
సో ఈరోజు మా బుజ్జి తల్లి మా యోమిక birthday అనమాట ఈరోజు. హలో, హ్యాపీ birthday చెప్పేయండి. తన హ్యాపీ birthday సందర్భంగా నేను ఒక ఆఫర్ అయితే ఇస్తున్నానండి. మన ఛానల్లో ఎవరైతే థౌజండ్ రూపీస్కి అంటే థౌజండ్ థౌజండ్ పైన ఎవరైతే షాపింగ్ చేస్తారో సో వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ అనేది ఇస్తాను. సో ఈ ఒక్కరోజు మాత్రమే ఉంటుందండి. థౌజండ్కి షాపింగ్ చేసిన వాళ్ళకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ వస్తుంది, అది కూడా మీకు మంచిగా యూజ్ అయ్యే గిఫ్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి మంచిగా సూపర్ శారీ అండి.
ఎవరు మిస్ చేసుకోకండి. ఈ కలరే మీకు బ్లౌజ్ వస్తుంది, ఓకేనా? సేమ్ ఇట్లే ఉంటుంది అనమాట బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి శారీ హాఫ్ పట్టు క్లాత్లో ఉంటుంది. సో యాక్చువల్గా మనకి దీని ప్రైస్ వచ్చేసి eight ninety nine free shipping. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే జస్ట్ ఓన్లీ మీకు యోమిక birthday సందర్భంగా మాత్రమే ఇస్తున్నానండి. Five ninety nine free shipping, ఎవరు మిస్ చేసుకోకండి, ఓకేనా? Five ninety nine free shipping Yomika birthday సందర్భంగా. థౌజండ్ పైన ఎవరైతే థౌజండ్కి థౌజండ్ పైన వన్ రూపీ చేసినా కానీ సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది వస్తుంది. కానీ క్లీన్
సో ఇక్కడ చూడండి, నెయిల్ నెయిల్ పాలిష్ చేస్తుంది చూడండి. ఇక్కడ నెయిల్ పాలిష్ రిమూవ్ చేస్తుంది అనమాట.
అమ్మో క్లీన్ చేస్తావా చిన్ను?
దాని అందరికి అదే చేస్తుంది. నాతో గొడవాడి మరీ చేస్తుందండి.
బాగా వస్తుందా క్లీన్ చేయడానికి?
వీడియో నచ్చితే లైక్ చేయండి.
చెయ్యి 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 చెయ్యి. నేను చేస్తున్నాను అనమాట నెయిల్ రిమూవర్ పెట్టి, కానీ అదే క్లీన్ చేస్తుంది. నేను క్లీన్ చేస్తాను నేను క్లీన్ చేస్తా అని చెప్పి. నానా చాలా టైం పట్టేటట్టుంది నానా, చాలా వచ్చిందా? ఇదిగో ఇంకా ఉంది ఇక్కడ, తీసుకో తీసుకో. ఇక్కడ హ్యాండ్స్ వరకు ఈ లెగ్ ఏమో నేను క్లీన్ చేసుకున్నాను, కానీ ఇంకొంచెం క్లీనింగ్ ఉండే. ఇది ఆవిడ చేస్తుంది అంట క్లీనింగ్, నాకు చెప్తుంది. సో మేము వచ్చేసి నెయిల్ పాలిష్ రెడ్ కలర్ అండి. ఇది వచ్చేసి జుడియోలో తీసుకొచ్చాను. జుడియో అని రాసింది చూడండి. జెల్ ఫినిష్ బాగుంటుంది. రెడ్ ఎక్కువ యూజ్ చేస్తామండి మేము. నెయిల్ పాలిష్ ఎంత సెవెంటీనో ఎయిటీనో అండి అంతే. బట్ లాంగ్ లాస్టింగ్ ఉండే. ఇంతకుముందు కూడా వేసుకుంటే చాలాసేపు ఉంది, అంటే చాలా రోజులు ఉంది. చూడండి నా కూతురు చూడండి ఎలా చేస్తుందో. చిన్నప్పుడు భలే చేస్తారు, మరి పెద్ద అయ్యాక ఇది ఉంటుందో లేదో తెలియదు కానీ ఇప్పుడు దానికి అదే యాక్చువల్లీ దాని birthday కదా, దానికి వేద్దామని చెప్పి తీసుకొచ్చా. ఇంకా నేను క్లీన్ చేసుకుంటున్నా. లేదు లేదమ్మా నేను క్లీన్ చేస్తాను ఉండమ్మా అని చెప్పి అదే క్లీన్ చేస్తుంది. <laughs>